ఈ యొక్క రాష్ట్రంలోని యావత్ ఆదివాసీ సమాజం ప్రజలతో పాటు ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో బడుగు, బలహీన, బహుజన, దళిత, మైనార్టీ, అగ్రవర్ణ అయినటువంటి రెడ్డి, వెలమ, కమ్మ, బ్రాహ్మణ, వైశ్య, ఇంకా మిగిలినటువంటి క్షత్రియ ఇటువంటి అన్ని వర్గాల ప్రజలు కూడా శిరస్సు వంచి నమస్కరిస్తూ ఈ యొక్క ఆదివాసులకే కాదు, ఈ యొక్క రాష్ట్రంలోని, దేశంలోని, సమాజంలోని అన్ని వర్గాలకి, అన్ని మతాలకి, కులాలకి ప్రమాదకరంగా మారినటువంటి ఈ యొక్క వలస గోరు బంజారాల్ని ST జాబితా తొలగించడానికి మరి మొన్ననే సెప్టెంబర్ 28న ఒక ధర్మయుద్ధం పేరిట భారీ బహిరంగ సభ ధర్మయుద్ధం 1 భద్రాచలంలో విజయవంతంగా నిర్వహించడం జరిగింది. దాదాపు 60-70 వేల మందితోటి. అదేవిధంగా మళ్ళీ రెండో ధర్మయుద్ధ సభ ఆదిలాబాద్ లో దీపావళి తర్వాత మరి నిర్వహించడానికి ఇప్పటికే ఈ రోజు రెండు మండలాల భారీ ఎత్తున సమావేశం అయితే పక్కన దానికంటే ధర్మయుద్ధానికంటే ముందు ఇంకా చేయవలసినటువంటి ఈ యొక్క కార్యక్రమాలు ఖమ్మం పట్టణంలో ఈ యొక్క కొమరం భీం జయంతి సందర్భంగా వచ్చే 22 అక్టోబర్ రోజు ఈ యొక్క లకారం ట్యాంక్ బండ్ మీద కొమరం భీం విగ్రహాన్ని, ఇక్కడ ఆల్రెడీ విగ్రహం కూడా వచ్చేసింది. ఈ యొక్క విగ్రహాన్ని ఏర్పాటు చేయడానికి ఇప్పటికే కమిటీ కూడా 30 మంది తోటి ఖమ్మం పట్టణ ఉద్యోగులు, మహిళలు అందరూ కూడా కమిటీ ఏర్పాటు చేసుకుని దానికోసం నిన్నటి నుంచి కూడా మొత్తం కూడా ఒక విరాళాలు, మన జాతి ఒక అస్తిత్వాల కోసం, మన జాతి పోరాట వారసత్వం చూపెట్టబడినటువంటి జన్మించినటువంటి కారణజన్ముడు యొక్క కొమరం భీం విగ్రహానికి కావాల్సిన విరాళాలకి ఇప్పటికి చాలా పెద్ద ఎత్తున మరి కమిటీ వారు అంటాం. స్వచ్ఛందంగా ఎక్కడికక్కడ ఉద్యోగస్తులు మేము సైతం చెప్పి వాళ్ళ విరాళాలు 2000 రూపాయల నుంచి మినిమం 5,000 10,000 పెట్టడం జరుగుతుంది. కాబట్టి ఆ యొక్క కార్యక్రమం 22 అక్టోబర్ ఉంది. కాబట్టి ఈ యొక్క ఖమ్మం నిర్మాణ కమిటీ తొందరలోనే ఆ యొక్క ఇన్విటేషన్ కార్డు తీసుకొని ఈ యొక్క సమాజంలోని ఆదివాసీ తాజా మాజీ ఎమ్మెల్యేలు, ఎంపీలతో పాటు ఇక్కడ ఉన్నటువంటి స్థానిక మరి గౌరవ మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, అదేవిధంగా గౌరవ మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు, మరి అదేవిధంగా మనకు ఆదివాసీ ఆడబిడ్డ దనసరి సీతక్క గారు, పంచాయతీరాజ్ శాఖ మంత్రి గారు, మీరందరూ కూడా యొక్క కమిటీ ఏదైతే ఈ యొక్క పట్టణ కమిటీ ఉందో వారి ఆధ్వర్యంలోనే ఇన్విటేషన్ కూడా అన్ని పంపడం జరుగుతుంది. దీనికి కూడా ఈ యొక్క ఉమ్మడి ఖమ్మం, వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి మొత్తం కూడా సాధ్యమైనంత వరకు కూడా అన్ని మండలాల నుంచి పెద్ద ఎత్తున రావడం కోసం జేఏసీ కన్వీనర్ గారు కూడా ఖమ్మం జిల్లాకి, ఉమ్మడి ఖమ్మం జిల్లాకి కన్వీనర్ గారు ఉన్నారు. అదేవిధంగా వరంగల్, ఉమ్మడి వరంగల్ కూడా తొందరలోనే ఆ కన్వీనర్ కూడా ఏర్పాటు జరుగుతుంది. కాబట్టి ఇది ఒక సక్సెస్ చేసుకోవాలి. దీని తర్వాత మళ్ళీ 26వ తారీఖు మళ్ళీ ఒక వారం రోజుల వ్యవధిలోనే ఈ యొక్క మానుకోట గడ్డ మీద, ఎందుకంటే అందరూ మహబూబాబాద్ అంటారు కానీ అది ఒకప్పుడు మానుకోట, అది తొందరలో దాని పేరు కూడా కేంద్ర ప్రభుత్వం మార్చుకుంటున్నారు. మానుకోట పేరు అంటే ఆదివాసీ పేరు, ఇల్లందుకి బొక్కుంట పేరు ఉండేది, మహబూబాబాద్కి మానుకోట పేరు. కాబట్టి ఆ పేరు కూడా తొందరలోనే కేంద్ర ప్రభుత్వం మార్చని చెప్పేసి చాలా సందర్భాలు చెప్పడం జరిగింది. కాబట్టి ఆ మానుకోట గడ్డ మీద ఈ యొక్క ఆదివాసీ నిరుద్యోగ యువత దాదాపు 5,000 మంది పైనే తప్ప తక్కువ కాదు. ఇంత సినిమాలు చెప్పినట్టు 100కి ఎక్కువ రావాలి తప్ప తక్కువ లేదు, 5,000కి ఎక్కువ తప్ప తక్కువ లేదు. ఆ స్థాయిలోనే ఈ కార్యక్రమం ఉంటుంది. దీనికి మన దబ్బా సాయి కుమార్ గారు కన్వీనర్గా, అదేవిధంగా మహిళల కన్వీనర్ పెట్టుకొని దానికి కావాల్సిన పర్మిషన్ తొందరగా తీసుకోవడం జరుగుతుంది. ఈ ఖమ్మం పట్టణం కొమరం భీం విగ్రహానికి పర్మిషన్ ఆల్మోస్ట్ అయిపోయింది. పెద్దరామారావు గారికి ఆ బాధ్యత కన్వీనర్ గారు చెప్పాం. మిగిలిన సభ్యులందరూ కూడా దాన్ని టీం ఉన్నది. తర్వాత అశ్వారావుపేటలో ఈ యొక్క మహిళా చైతన్య శక్తి ఆధ్వర్యంలో మనం 2000 అనుకున్నాం, కానీ ఇంతకుముందు ఫోన్ చేసినటువంటి మడవి నాగలక్ష్మి గారు కన్వీనర్ టీచర్ అక్కడ ఆమె కన్వీనర్ గా వ్యవహరిస్తారు. దానికి దాదాపు 5,000 మంది ఆదివాసీ మహిళలు పెద్ద ఎత్తున సభ ఉండబోతున్నారు. ర్యాలీ సభ మన టార్గెట్ 2000, కానీ వాళ్ళు చెప్పిన దాని ప్రకారం 5,000 మంది మహిళలతో అక్కడ జరగబోతున్నారు. తర్వాత ఈ యొక్క 2 నవంబర్, 2వ తారీఖు నవంబర్, మొదటిదేమో 22 అక్టోబర్ ఖమ్మంలో. ఎందుకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నంటే కొంతమంది దీన్ని కన్ఫ్యూజ్ చేయడానికి మళ్ళీ ఈ డేట్ లేవు, ఈ డేట్ బాగానే చెప్పి మళ్ళీ మెసేజ్ పెడతారు, రాంగ్ మెసేజ్. కాబట్టి 22 అక్టోబర్ రోజు కుమరం భీం జయంతి ఖమ్మం పట్టణంలో ఉంటుంది. 26 అక్టోబర్ రోజు మళ్ళీ మానుకోట గడ్డ మీద యువత కవాత్ మార్చ్ పాస్ట్ ఉంది అక్కడ. 2 నవంబర్ రోజు అశ్వారావుపేటలో ఈ యొక్క మహిళల సదస్సు 5,000 మంది ఉండబోతుంది. తర్వాత పాకాల కొత్తగూడెం మండల కేంద్రంలో పెద్ద మనుషుల సభ, ఈ యొక్క ఖమ్మం ఉమ్మడి వరంగల్ జిల్లాకు చెందినటువంటి మరి పెద్ద మనుషుల సభ. దీనికి ఈ యొక్క కోయలతో పాటు నాయకుడు చెందిన వారు, కొండరెడ్డి చెందిన వారు, వారి యొక్క గుడాలు ఉన్నటువంటి పెద్ద మనుషులు ఎవరైతే ఉన్నారో వారందరూ, అదేవిధంగా వాళ్ళ యొక్క దేవతలు కొలిచేటువంటి తలపత్ర పూజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా వీళ్ళందరి ద్వారా ఒక సమావేశాన్ని పాకాల కొత్తగూడెంలో మరి ఇప్పుడే వారు చెప్పడం జరిగింది. పట్టం సాయి గారు నవంబర్ 9 దీనికి కన్వీనర్ గా వాసం వీరస్వామి గారు కూడా మనం పెట్టడం జరిగింది. ఇట్లా ఈ 4 కార్యక్రమాలు నలుగురు కన్వీనర్ ఆధ్వర్యంలో వాళ్ళందరూ కమిటీ కూడా ఎక్కడ పెద్ద ఎత్తున కమిటీ మీరే దాన్ని ఏర్పాటు చేసుకోండి. ఎక్కడికక్కడ పర్మిషన్ తీసుకోవడానికి కూడా ఈ రేపటి వరకు లెటర్ ప్యాడ్ రెడీ అయిపోతుంది. మీకు లెటర్ ప్యాడ్ పంపిస్తాం. మీరు అక్కడ రాజేసుకుని సంబంధిత అధికారుల దగ్గర పర్మిషన్ తీసుకొని ప్రజాస్వామ్యతంగా, ఎందుకంటే పోలీస్ వ్యవస్థ కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, కేంద్ర ప్రభుత్వం, కేంద్ర ఇంటెలిజెన్స్ అన్ని కూడా పూర్తిగా మనకి సహకరిస్తున్నారు. వాళ్ళు ఒకటి చెప్తున్నారు, మీకు ఈసారి న్యాయం జరుగుతుంది, మీరు తొందరపడి ఎవడన్నా బయట రాయిస్తుందని చెప్పి రాయించటం, లేకపోతే మీ ఇంట్లో దొంగ ఎవడన్నా మిస్గైడ్ చేసి ఏదన్నా ఇటు పోదాం అటు పోదాం అని అంటే మీరు పోకుండా మీరు ఒక వే ఎంచుకున్నారు, ఆ వేలో రండి. మీరు ఖచ్చితంగా సాధ్యమైనంత వరకు మేడారం జాతర నాటి సుప్రీంకోర్టులో తీర్పు మనకి అనుకూలంగా రాబోతుందని ప్రగాఢ విశ్వాసం ఉంది. అందుకనే ఆలస్యం చేయకుండా ఆ తల్లి మొక్కులు చెల్లించుకోవడానికి 150 వేల్పులు తీసుకుని వస్తామని చెప్పేసి ఇప్పటికే ముఖ్యమంత్రి గారికి సమాచారం జరిగింది. తొందరలోనే ముఖ్యమంత్రి గారి అపాయింట్మెంట్ కూడా తొందరగా తీసుకోవడం జరుగుతుంది. లంబాడి తొలగించడం దానికోసం లెటర్ ఒకటి రాష్ట్ర ప్రభుత్వం నుంచి సుప్రీంకోర్టు రాయడం ఒకటి, తొలగించిన తర్వాత మొక్కులు చెల్లించుకోవాలి కాబట్టి 150 వేల్పులు కూడా మేడారం తీసుకెళ్ళి చిలకమ్మ గుడికి తీసుకెళ్తే ఈ రాష్ట్రమే కాదు, ఈ దేశమే కాదు, ప్రపంచంలోనే చాలా పెద్ద పేరు వస్తుంది. దాని ద్వారా టూరిజం పెరుగుతుంది. రేవంత్ రెడ్డి గారు రావాల్సినటువంటి పేరు రేవంత్ రెడ్డి గారికి వస్తుంది, సీతక్క గారు రావాల్సినటువంటి పేరు సీతక్క గారికి వస్తుంది. అదేవిధంగా కేంద్రంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వానికి కూడా మోడీ గారు కూడా అంతే పేరు వస్తుంది. ఎవడైతే దీన్ని అనగదొక్కాలనుకున్నాడో, ఎవడైతే ఈ యొక్క సమ్మక్క తల్లి గద్దెలు తొక్కకుండా అవమానించిందో వాడు కలగంటుడు కానీ వాడి జీవితంలో గద్దెని ఎక్కాడు. వాడి గద్దెని ఎక్కని సమ్మక్క తల్లి కాదు, నీ కొడుకు నీ బిడ్డ నీ మొత్తం నీ పంచ మొత్తం కూడా కాబట్టి మనకు అవన్నీ అనవసరంగా. కాబట్టి మనకి లక్ష్యం ఏంది? లంబాడా తొలగించడం, రాష్ట్ర ప్రభుత్వంతో మంచిగా ఉండటం, రేవంత్ రెడ్డి గారిని అధికారంలో ఉంచటం, కేంద్ర ప్రభుత్వంలో కేంద్ర ప్రభుత్వం మంచిగా ఉండటం, మోడీ గారు ఉంచటం, ఇద్దరు కలిసి అమలు తొలగించడం మన లక్ష్యం. కాబట్టి ఈ దిశగా మనందరూ కూడా ముందుకు పోవాలని కోరుకుంటూ మరి ఈ సమావేశానికి సుదూర ప్రాంతాల నుంచి ఇప్పటికే 4 గంటలు అయిపోయింది. అయినా ఓపిక మీ అందరూ కూడా పేరు పేరున శిరస్సు వచ్చి నమస్కరిస్తూ మన యొక్క కార్యాచరణకి ఎక్కడ వాళ్ళు అక్కడ ఇక నుంచి ఎవడన్నా సోషల్ మీడియాలో ఎక్కడన్నా ఎవడన్నా విమర్శిస్తే ఎవరికి వాళ్ళకి మీరే చైర్మన్ అనుకోండి. చుంచు రామకృష్ణ తిట్టినంటే నన్ను తిట్టిన కూడా అంతే. ఇప్పుడు ఎవరు చింతా వినోద్ అనుకోవాలి, ఎవరు నువ్వు నన్ను తిడుతున్న అవసరం, అందరం చైర్మన్ రాయన, అందరం కుమరం భీములు, అందరం సమకాలే.
ఎవరి వాళ్ళే.
తిట్టినవంటే నీ తాడు ఇస్తామని చెప్పేసి మీరు మెసేజ్ మీరే పెడితే అప్పుడు నా పని ముందుకు పోవాలని చేసుకుంటూ సెలవు తీసుకుంటాను. జై ఆదివాసీ.